హాయ్, నమస్తే, welcome to YK news. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. కొనసాగుతున్న కేబినెట్ భేటీ, క్వాంటమ్ కంప్యూటింగ్ పాలసీ, విదేశీ పెట్టుబడులపై చర్చ. స్థానిక ఎన్నికలపై ప్రభుత్వం మల్లగుల్లాలు, హైకోర్టు ఉత్తర్వులు రాగానే కార్యాచరణపై చర్చ. ఇవాళ సీఎం కీలక సమీక్ష. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అభ్యర్థిపై బీజేపీ కసరత్తు, రామచంద్రరావుతో కేంద్ర మంత్రి కిషన్‌రెడ్డి భేటీ. 750 కోట్ల భూమిని ఆక్రమించి బౌన్సర్లు, వేట కుక్కలతో కాపలా, కబ్జా కోరల నుంచి కాపాడిన హైడ్రా. దేశంలో తగ్గిపోతున్న సూర్యరశ్మి పడే సమయం, వాతావరణంలో పెరుగుపైన ఏరోసోల్ కణాలే కారణమంటూ అధ్యయనం. దక్షిణ ఫిలిప్పీన్స్లోని మిండనోవా ద్వీపంలో భారీ భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేలుపై భూకంపం తీవ్రత 7.6గా నమోదైంది. దీంతో సునామీ హెచ్చరికలు జారీ చేశారు. పసిఫిక్ తీరంలో భారీగా అలలు ఎగిసిపడతాయని స్థానిక వాతావరణ శాఖ హెచ్చరించింది. మనీలాకు ఆగ్నేయాన 62 కిలోమీటర్ల దూరంలోని సముద్రంలో భూకంపం కేంద్రం ఉన్నట్లు గుర్తించారు. భూకంప తీవ్రతతో పాటు పలు భవనాలు కంపించాయి. దీంతో ప్రజలు భయంతో ఇళ్ల నుంచి పరుగులు తీశారు. ఇందుకు సంబంధించిన భయానక దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. పసిఫిక్ తీరంలో ఉన్న డావాయో ఓరియంట్లోని మానై టౌన్కు సమీపంలో భూమి కంపించింది. భూ అంతర్భాగంలో 10 కిలోమీటర్ల లోతులో కదలికలు సంభవించాయని Philippines Institute of Volcanology and Seismology తెలిపింది. భూకంపం వల్ల జరిగిన నష్టానికి సంబంధించిన వివరాలు ఇంకా తెలియరాలేదు. కాగా పసిఫిక్ తీరంలో భారీగా అలలు ఎగిసిపడతాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. తీర ప్రాంత ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని సూచించింది. విశాఖలో గత ప్రభుత్వం ఋషికొండ ప్యాలెస్పై కేబినెట్ సబ్ కమిటీ భేటీ అయింది. ఋషికొండ ప్యాలెస్ను ప్రజా అవసరాల కోసం ఏ విధంగా వినియోగించుకోవాలనే అంశంపై కమిటీలో సభ్యులైన మంత్రులు పయ్యావుల కేశవ్, కందుల దుర్గేష్, డోలా బాలవీరాంజనేయ స్వామి చర్చిస్తున్నారు.
పలువురి అభిప్రాయాలు సేకరించి తుది నిర్ణయం తీసుకోవాలని భావిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ రాజేష్ లైవ్లో అందిస్తారు. రైట్ రాజేష్, రుషికొండ ప్యాలెస్ వినియోగంపై కేబినెట్ సబ్ కమిటీ ఎలాంటి ఆలోచనలు చేస్తుంది?
ఎస్, ఖచ్చితంగా అయితే వైసీపీ ప్రభుత్వంలో పూర్తిగా అటు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలిచిన తర్వాత విశాఖపట్నం నుంచి ఆయన పాలన చేయాలంటూ కూడా చాలా భారీ హంగామాతో కూడా ఆయన అక్కడ ఋషికొండ మీద ప్యాలెస్ కట్టుకున్నారు. పూర్తిగా దాదాపు 500 కోట్లతో ఒక కొండను మొత్తం తొలిచేసి పూర్తిగా అక్కడ అంగరంగ వైభవంగా అంటే హైటెక్ టెక్నాలజీతో కూడా ఆయన అక్కడ ఋషికొండ ప్యాలెస్ కట్టుకున్నారు. దానికి సంబంధించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా ఫోకస్ చేసింది. ఎందుకంటే దానికి సంబంధించిన పొల్యూషన్ బోర్డు కూడా గతంలో కొంత జరిమానా కూడా వేసిన పరిస్థితి అయితే ఉంది. అంటే పూర్తిగా అటు నిబంధనలను ఉల్లంఘించి కూడా అక్కడ వైసీపీ ప్రభుత్వంలో ఋషికొండ ప్యాలెస్ అంటే నిర్మించారు. అంటే పూర్తిగా అటు సముద్ర తీరంతో పాటు అక్కడ ఉన్న వెదర్ ని మొత్తాన్ని కూడా అట్మాస్ఫియర్ ని ఆస్వాదించే విధంగా భారీ హంగులతో కూడా జగన్మోహన్ రెడ్డి ఈ ప్యాలెస్ అయితే ప్రభుత్వ ధనంతో కట్టడం జరిగింది. ఇక కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా దాని మీద ఫోకస్ పెట్టింది. అంటే అంత అంగరంగ వైభవంగా కట్టిన ప్యాలెస్ ని దేనికి ఉపయోగించుకోవాలంటూ కూడా ఇప్పటి వరకు కూడా ఆలోచన చేస్తా ఉంది. అయితే ఇప్పటి వరకు కూడా అది నిరుపయోగంగానే ఉన్న పరిస్థితి ఉంది. సో దీని మీద సబ్ కమిటీని కూడా ఈ ప్రభుత్వం వేసింది. ఆ సబ్ కమిటీలో కందుల దుర్గేష్, పయ్యావుల కేశవ్, డోలా బాల వీరాంజనేయ స్వామి ముగ్గురు మంత్రులతో కూడా దాన్ని సబ్ కమిటీ వేశారు. ఆ సబ్ కమిటీకి సంబంధించి ఇప్పటికే అనేక అంశాల మీద చర్చలు జరిగినాయని చెప్పుకోవచ్చు. ఇవాళ ప్రధానంగా క్యాబినెట్ కి ముందు ఈ సబ్ కమిటీ భేటీ అయింది. ఎందుకంటే ఋషికొండ ప్యాలెస్ కు సంబంధించి దాన్ని ఒక టూరిజం స్పాట్ లాగా మళ్ళీ చేయాలా అనేది కూడా వాళ్ళ ఆలోచన ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే అటు విశాఖకు సంబంధించి టూరిజం ప్లేస్, అటు సముద్ర తీరం ఉంది, అట్లాగే పర్యావరణం కూడా ఉంది, అటు అరకు వంటి ప్లేస్లు కూడా ఉన్నాయి. సో వీటన్నిటిని అక్కడ అవకాశాలు ఉన్న నేపథ్యంలో ఋషికొండ ప్యాలెస్ ని ఒక టూరిజం స్పాట్ గా చేసి ప్రభుత్వానికి ఆదాయం వచ్చే విధంగా కూడా దాన్ని చేయాలని కూడా ఆలోచన కూటమి ప్రభుత్వం ఉంది. సో దానికి సంబంధించి ఇప్పటి వరకు కూడా ఋషికొండ ప్యాలెస్ కు సంబంధించిన అంశాల మీద అనేక అంశాల మీద చర్చించారు. ఎందుకంటే అటు కొండను తొలిచి వేశారు కాబట్టి అటు పొల్యూషన్ బోర్డు కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా రాబోయే రోజుల్లో పూర్తిగా అటు పర్యాటక రంగం మీద ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఫోకస్ చేసింది కాబట్టి ఆ ఋషికొండ ప్యాలెస్ ని కూడా ఒక పర్యాటక ప్రాంతంగా చేయాలని కూడా ఆలోచన జరుగుతుంది. దానికి సంబంధించి ఇప్పటికే గతంలో చూసుకున్నట్టయితే అటు డిప్యూటీ సీఎం కూడా పవన్ కళ్యాణ్ కూడా విజిట్ చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే పూర్తిగా అది నిరుపయోగంగా ఉండడంతో కొంత పెచ్చులు కూడా ఊడి పడే పరిస్థితి ఉంది. సో దాన్ని అట్లా నిరుపయోగంగా ఉంచకుండా, ఎందుకంటే దాదాపు 500 కోట్లు పెట్టి కూడా అటు నిర్మించారు కాబట్టి దాన్ని నిరుపయోగంగా ఉంచకుండా పూర్తిగా ప్రజా అవసరాలకు వాడే విధంగా కూడా దాన్ని ఉపయోగించుకునే విధంగా కూడా రాబోయే రోజులు చేయాలంటూ కూడా సబ్ కమిటీ మీటింగ్ లో అయితే డిస్కషన్ చేసినట్టుగా జరుగుతుంది. దాదాపు కమిటీ భేటీకి ముందు దాదాపు గంట పాటు కూడా ఈ కమిటీ భేటీ అయ్యారు. భేటీకి సంబంధించి పూర్తిగా ఇప్పుడు జరిగే కేబినెట్ భేటీలో కూడా ఈ అంశం మీద చర్చించే అవకాశం ఉంది. ఎందుకంటే అటు విశాఖకు సంబంధించి ఇప్పటికే పెట్టుబడులు తీసుకురావడంతో పాటు అక్కడ పూర్తిగా కూడా ఐటీని డెవలప్ చేసే విధంగా కూడా అటు కూటమి ప్రభుత్వం పోతుంది కాబట్టి ప్రధానంగా అక్కడ ఇన్వెస్ట్మెంట్ కూడా పెరుగుతుంది కాబట్టి ఇప్పుడు అక్కడ పర్యాటక రంగాన్ని కూడా డెవలప్మెంట్ చేయాలంటూ కూడా ఇప్పటికే కూటమి ప్రభుత్వం అనేక నిర్ణయాలు తీసుకుంది. దానికి సంబంధించిన గ్రౌండ్ వర్క్ కూడా చేస్తూ ఉంది. సో ఈ నేపథ్యంలోనే ఋషికొండ ప్యాలెస్ కు సంబంధించి రాబోయే రోజులు అంటే వచ్చే జనవరి నుంచి కూడా దాన్ని ప్రజలకి అందుబాటులో తెచ్చే విధంగా కూడా దాన్ని మార్చాలంటూ కూడా ఇప్పటికే సబ్ కమిటీ అయితే భేటీలో చర్చించారు. దానికి సంబంధించి మరొకసారి ఋషికొండకు వెళ్ళి అక్కడ పూర్తి పరిస్థితులు కూడా విజిట్ చేసిన అనంతరం కూడా ప్రభుత్వానికి ఒక నివేదిక ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆ నివేదిక తర్వాత ఆ ఋషికొండని ఎలాగ ఉపయోగించుకోవాలి, అంటే ఫ్యూచర్ లో ఎలాంటి ప్రాబ్లం లేకుండా అటు పొల్యూషన్ బోర్డుతో కావచ్చు, అటు మళ్ళీ ఆ పర్యాటక రంగం పూర్తిగా ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఋషికొండని ఎలా ఉపయోగించుకోవాలనేది కూడా ఈ సబ్ కమిటీ భేటీలో చర్చించారు. పూర్తిగా ఋషికొండను విజిట్ చేసిన తర్వాత ప్రభుత్వానికి ఒక నెల రోజుల్లోపైనే ఒక నివేదిక ఇచ్చే అవకాశం ఉంది. ఆ నివేదిక ఇచ్చిన అనంతరం కూడా ప్రభుత్వం దీని మీద ఒక క్లారిటీగా వచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది రాజ్ కుమార్.
ఓకే రైట్ రాజేష్, ఇక ఋషికొండ భవనం ద్వారా ప్రభుత్వానికి ఆదాయం తెచ్చే మార్గాలు ఏమున్నాయని భావిస్తున్నారు?
ఎందుకంటే పూర్తిగా పర్యాటక రంగం మీద పూర్తి ఫోకస్ పెట్టింది కూటమి ప్రభుత్వం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లో అనేక మౌలిక సదుపాయాలు ఉన్నాయి, అలాగే ఇక్కడ సముద్ర తీరం ఉంది, అలాగే అటు అటవీ ప్రాంతం ఉంది. పూర్తిగా అన్ని విధాలుగా కూడా ఆంధ్రప్రదేశ్ అనేది అభివృద్ధి చెందుతున్న రాష్ట్రంగా ఉంది. అంతేకాకుండా పూర్తిగా టెంపుల్స్ కు సంబంధించి కూడా ఆంధ్రప్రదేశ్ లో అనేక టెంపుల్స్ ఉన్నాయి. సో వీటన్నిటిని కలుపుకొని అటు టెంపుల్స్ తో పాటు టూరిజాన్ని పెంచే విధంగా కూడా ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఒక ప్రణాళికతో పోతుంది. ఎందుకంటే విదేశీయులు ఎక్కువగా కూడా వచ్చే విధంగా ఒక ప్లాన్ ఉండబోతుంది. ఆ ప్లాన్ ప్రకారం అయితే వైజాగ్ అనేది ఇప్పుడు చాలా ఫేమస్ గా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అటు సముద్ర తీరం ఉంది, అంతేకాకుండా IT పెట్టుబడులు పెడుతున్నారు, అరకు సంబంధించిన లొకేషన్స్ ఉన్నాయి, అంటే లంబసింగి లాంటి లొకేషన్స్ ఉన్నాయి. అంటే పూర్తిగా ఒక విశాఖ అనేది పర్యాటక ప్రాంతంగా కూడా అభివృద్ధి చెందుతుంది కాబట్టి పూర్తిగా దీన్ని ఏదైతే ఈ ఋషికొండ ప్యాలెస్ ఉందో ఆ ప్యాలెస్ ని పర్యాటక రంగానికి అటాచ్ చేసి టూరిజం మీద ఫోకస్ చేసే విధంగా ఉంది. దానివల్ల కొంత ఇన్కమ్ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి వస్తుంది కాబట్టి ఆ టూరిజం కి దాన్ని అటాచ్ చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే అంత హంగులతో కూడా ఆంధ్రప్రదేశ్ లో ఇప్పటివరకు ఎలాంటి భవనం నిర్మించలేదు. సో అంత హంగులతో కావచ్చు, అటు పూర్తిగా ఇక్కడి నుంచి పాలన చేస్తా ఉంటూ కూడా జగన్ అతి నమ్మకం మీద కొంత అనుకోవచ్చు. దాదాపు 500 కోట్లు పెట్టి ప్రభుత్వ ధనంతో నిర్మించారు కాబట్టి మళ్ళీ ఆ ప్రభుత్వానికి దాని ద్వారానే ఇన్కమ్ వచ్చే విధంగా కూడా ఉండాలి అంటే ఖచ్చితంగా టూరిజంకి సంబంధించి అవకాశం ఉంది కాబట్టి టూరిజం సంబంధించి ఈ ఋషికొండని అటాచ్ చేసిన అనంతరం కూడా ఇది టూరిజం శాఖలోకి తీసుకొచ్చి పూర్తిగా ప్రజా అవసరాల కోసం వాడే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. దానికి సంబంధించి కూడా త్వరలోనే ఋషికొండలో కూడా ఈ సబ్ కమిటీ విజిట్ చేస్తుంది. ఆ విజిట్ చేసిన అనంతరం కూడా ప్రభుత్వానికి ఒక నివేదిక ఇచ్చిన తర్వాత దీని మీద ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది రాజ్ కుమార్.
ఓకే రైట్ రాజేష్, ఇంకా ఈ భేటీలో ఏ అంశాలపై చర్చించే అవకాశం ఉంది?
ఖచ్చితంగా అయితే అటు సబ్ కమిటీకి సంబంధించి భేటీ అనేది కొద్దిసేపటి క్రితం ముగిసింది. ముగిసిన అనంతరం కూడా ప్రధానంగా ఇప్పుడు కేబినెట్ భేటీ అయితే జరుగుతుందని చెప్పొచ్చు. కేబినెట్ భేటీలో ఆ సిఆర్డీఏకి సంబంధించి మొన్న తీసుకున్న నిర్ణయాలు ఏదైతే 26 కంపెనీలకు సంబంధించి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. దాదాపు 1,00,000 కోట్ల వరకు కూడా పెట్టుబడులకు సంబంధించి ఆమోదాలు జరిగే అవకాశం ఉంది. దాని ద్వారా 60,000 మందికి ఉద్యోగ అవకాశాలు సుమారుగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వీటన్నిటికి సంబంధించి అందులో ఇవాళ డిస్కషన్ అయితే జరగబోతుంది. దాని మీద ప్రధానంగా 26 కంపెనీలకు సంబంధించి పెట్టుబడులు కావచ్చు, వాటికి ఇచ్చిన భూములు లీజుకు సంబంధించి భూముల విషయం కావచ్చు, అలాగే పర్మిషన్ ఏదైతే పెట్టుబడి పెట్టే సంస్థలు ఇప్పటికే రెడీగా ఉన్నాయో వాటికి సంబంధించి భూములు త్వరలోనే ఇచ్చే విధంగా, అంటే వన్ టైం విండో లాగా అన్ని పర్మిషన్లు ఒకేసారి ఇచ్చే విధంగా కూడా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. దానికి సంబంధించి కూడా ఇవాళ అందులో మీటింగ్ అయితే జరగబోతుంది. మీటింగ్ అనంతరం కూడా వాటిని వెంటనే ఆమోదిస్తారు. ప్రధానంగా చూసుకున్నట్టయితే 26 కంపెనీలకు సంబంధించి అటు క్వాంటమ్ వ్యాలీగా కూడా రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలని కూటమి ప్రభుత్వం ముందుకు పోతుంది. సో అందులో భాగంగానే కొన్ని పెట్టుబడులకు సంబంధించిన కంపెనీలతో కూడా మాట్లాడడం జరిగింది. ఆ కంపెనీలకు సంబంధించి ఆల్రెడీ ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి రెడీగా ఉంది కాబట్టి వాటి మీద ఒక నిర్ణయం తీసుకున్న అనంతరం కూడా మరి కొన్ని కీలక నిర్ణయాలు, అంటే అటు రాజ్భవన్ అనేది నిర్మాణానికి దాదాపు 250 కోట్ల వరకు కూడా ఇవ్వాలంటూ కూడా ఇప్పటికే నిర్ణయించారు. దానికి సంబంధించి రాజ్భవన్ నిర్మాణం అనేది త్వరలో అమరావతిలో ఉండబోతుంది. దానికి సంబంధించి కూడా ఇవాళ భేటీలో చర్చ జరగబోతుంది. అంతేకాకుండా డిఏకి సంబంధించి కూడా ఇందులో చర్చ జరుగుతుంది. అంతేకాకుండా కొండవీడు వాగుకు సంబంధించి కూడా పంపు సెట్లు అనేది కూడా మరి ఒక అంశంగా ఉంది. ఎందుకంటే రాబోయే రోజుల్లో వరదలు నివారించే విధంగా కూడా కొండవీటి వాగును కూడా దాన్ని డెవలప్మెంట్ చేసే విధంగా కూడా ఇవాళ కేబినెట్ లో నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇక అంతేకాకుండా ఏదైతే నిన్న 11వ SIBB సమావేశంలో కీలక అంశాలు అయితే నిర్ణయించారు. ఎందుకంటే ఒకే రోజు కేబినెట్ లో దేశ చరిత్రలోనే ఇది ఒక తొలి అంశం అని చెప్పుకోవచ్చు. దాదాపు 1,16,000 కోట్లకు సంబంధించి కూడా పెట్టుబడులు అనేది ఇప్పుడు ఇవాళ కేబినెట్ లో చర్చించనున్నారు. దాంతో దాదాపు 60,000కు పైగా కూడా ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చే అవకాశం ఉంది. అంటే పూర్తిగా కూటమి ప్రభుత్వం 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామంటూ కూడా ఇప్పటికే చెప్పిన నేపథ్యంలో ఆ విధంగానే కూటమి ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పుకోవచ్చు. అయితే వాళ్ళు ప్రధానంగా కేబినెట్ లో చూసుకుంటే కొన్ని కీలకమైన కంపెనీలకు సంబంధించి ప్రాజెక్టుల మీద ఆమోదం తెలపనుంది. ఆ ప్రాజెక్టులకు సంబంధించి కూడా అనంతపురం జిల్లాలో సౌర విద్యుత్ ప్రాజెక్టుకు సంబంధించి 2,000 కోట్లు పెట్టుబడి అయితే పెట్టనుంది. దానికి సంబంధించి వాళ్ళ తీర్మానం చేయబోతున్నారు. ఇక అంతేకాకుండా పవర్ రెన్యూవబుల్ ఎనర్జీ లిమిటెడ్ అనంతపురం జిల్లాలో 400 మెగావాట్ల సౌర విద్యుత్ ప్రాజెక్టుకు సంబంధించి చర్చ జరగబోతుంది. ఇక అంతేకాకుండా 12,905 కోట్ల పెట్టుబడితో చింతా గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్ సంబంధించి కంపెనీకి సంబంధించి కూడా ఇవాళ కేబినెట్ లో చర్చ జరగబోతుంది. అంతేకాకుండా కర్నూలు జిల్లాలో FMCGO కూడా దాదాపు 758 కోట్ల రూపాయలతో పెట్టుబడులు పెడుతున్నారు. దానికి సంబంధించి ఇవాళ ఆమోదం తెలపబోతున్నారు. ఇంకా Godrej Agrovet limited కి సంబంధించి 208 కోట్ల రూపాయలతో పెట్టుబడి పెట్టబడుతున్నారు.
Okay
ఇంకా అంతేకాకుండా SVS soya private limited కి సంబంధించి 200 కోట్లు.
okay right Rajesh, thank you Rajesh.
పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో పురోగతి బాగుందని, అక్కడ పనిచేసేందుకు మంచి అధికారులు, నిపుణులను నియమించారని విదేశీ నిపుణుల బృందం ప్రశంసించింది. అయితే షెడ్యూల్ ప్రకారం నిర్మాణం పూర్తికి మరిన్ని చర్యలు అవసరమని సిఫార్సు చేసింది. గతంలో తాము సందర్శించినప్పటితో పోలిస్తే ఆగస్టు ఆఖరు నాటికి పనుల పురోగతి బాగుందని కితాబునిచ్చింది. నిర్మాణంపై పోలవరం ప్రాజెక్టు అథారిటీ మరింత దృష్టి సారించి కాంట్రాక్టర్తో సమన్వయం చేసుకోవాలని సూచించింది. డయాఫ్రమ్ వాల్కు సంబంధించి మరికొన్ని సమస్యలను పరిష్కరించాలని స్పష్టం చేసింది. అవసరమైతే తాము ఆన్లైన్లో కానీ నేరుగా కానీ సహకారం అందిస్తామని చెప్పింది. లక్ష్యానికి కొంత దూరంగా ఉన్న తేడాను తగ్గిస్తూ వస్తున్నారని, వరదల సీజన్లోనూ ఇబ్బంది లేకుండా పనులు చేశారని విదేశీ నిపుణుల బృందం అభిప్రాయపడింది. గ్యాప్ 1, గ్యాప్ 2 ప్రధాన డ్యాంలకు అవసరమైన రాయి, ఇతర మెటీరియల్ను సిద్ధం చేసుకోవడంలో జాప్యమైతే డ్యాం నిర్మాణం ఆలస్యమవుతుందని చెప్పింది. ఆగస్టు చివరిలో విదేశీ నిపుణుల బృందం సభ్యులు డిసిస్కో, Richard Donnelly, David Paul Polavaram ప్రాజెక్టును సందర్శించారు. ఆ నెల 29 నుంచి 31 వరకు ప్రాజెక్టును సందర్శించి పలు అంశాలపై చర్చలు జరిపారు. సెప్టెంబర్ 1న సమావేశం ఏర్పాటు చేశారు. మరో నిపుణుడు హించ్బెర్గర్ సమావేశంలో వర్చువల్గా పాల్గొన్నారు. ఆ తర్వాత విదేశీ నిపుణుల బృందం ఢిల్లీలో కేంద్ర జల సంఘం చైర్మన్ను కలిసి సిఫార్సులు అందించింది. అనంతరం సభ్యులు వారి స్వస్థలాలకు వెళ్లి ఇక్కడి అంశాలు, సమస్యలు పరిశీలనపై అధ్యయనం చేసి తాజాగా సమగ్ర నివేదికను అందించారు. ఆ నివేదికలో కీలక అంశాలను సూచించారు. డయాఫ్రమ్ వాల్ను 2026 మార్చికి పూర్తి చేయాలని చెప్పారు. కానీ కొంత ఆలస్యం కావచ్చని కాంట్రాక్టర్ అంటున్నారని, అక్కడి రాయిలో ప్యానెల్ దింపడంతో సమస్యల వల్ల ఈ పరిస్థితి తలెత్తుతుందని చెప్పారని గుర్తు చేశారు. క్షేత్రస్థాయిలో సమస్య ఉన్నట్లు కనిపించడం లేదని విదేశీ నిపుణులు వ్యాఖ్యానించారు. అలాగే డయాఫ్రమ్ వాల్ నిర్మాణంలో 3D camera ఉపయోగించి పనులపై నివేదిక సమర్పించాలని చెప్పారు. పనుల్లో 20% అదనంగా కాంక్రీట్ను వినియోగిస్తున్నట్లు కాంట్రాక్టర్లు చెప్తున్నారు. సాధారణం కన్నా ఇది 10% అదనమని ఇలా వినియోగించడం ఎందుకో పరిశీలించాలని విదేశీ నిపుణులు సూచించారు. డయాఫ్రమ్ వాల్ నిర్మాణంలో గతంలో బ్లీడింగ్ అంటే లీకేజీ సమస్య ఉన్నట్లు ప్రస్తావించారని, తర్వాత నాణ్యత పరీక్షలు చేసి ఆ ప్రభావం లేదన్నారని తెలిపింది. బ్లీడింగ్ను గమనిస్తున్నట్లు ఇటీవలి సమావేశంలో కాంట్రాక్టర్లు వెల్లడించారు. ఎన్ని ప్యానెల్లో ఉంది, ఉష్ణోగ్రతకు దానికి ఏ మేరకు సంబంధం ఉందనే అంశాలను ప్రస్తావించలేదు. పోలవరం అథారిటీ ఈ అంశాలను పరిష్కరించాలని విదేశీ నిపుణులు సూచించారు. కాంట్రాక్టర్లతో సమన్వయం చేసుకోవాలని, అవసరమైతే అదనపు పరీక్షలు నిర్వహించి సమగ్రతను తేల్చాలని చెప్పారు. అలాగే నిర్మాణ మెథడ్ స్టేట్మెంట్ సిద్ధమైందా లేదా అన్న స్పష్టత లేదని అన్నారు. గ్యాప్ 1 ప్రధాన డ్యాం నిర్మాణం ఈ నెలలో, గ్యాప్ 2 ప్రధాన డ్యాం పనులు నవంబర్లో ప్రారంభించాలని, అవసరమైన మెటీరియల్ను పూర్తి స్థాయిలో సిద్ధం చేసుకోవాలని, ఆలస్యమైతే ప్రాజెక్ట్ షెడ్యూల్పై ప్రభావం పడొచ్చని విదేశీ నిపుణుల అభిప్రాయం వ్యక్తం చేశారు.
విజయవాడ పశ్చిమ బైపాస్ అందుబాటులోకి తెచ్చేందుకు అధికారులు వేగంగా చర్యలు తీసుకుంటున్నారు. గుంటూరు నుంచి విజయవాడ వెళ్లే వాహనాల దారి మళ్లింపు, సర్వీస్ రోడ్డు నిర్మాణం వంటి పనులు జరుగుతున్నాయి. విద్యుత్ లైన్ల సమస్య పరిష్కారానికి ప్రతిపాదనలు పంపారు. అనుమతులు రాగానే డిసెంబర్ చివరి నాటికి పనులు పూర్తి చేస్తారు. బైపాస్ అందుబాటులోకి వస్తే గంట సమయం ఆదా అవుతుంది, ట్రాఫిక్ తగ్గుతుంది. సంక్రాంతికి అందుబాటులోకి రానున్న విజయవాడ వెస్ట్ బైపాస్పై YK TV special story.
పశ్చిమ బైపాస్ను అందుబాటులో తెచ్చేందుకు అధికారులు అయితే మాత్రం పనులను వేగవంతం చేశారు. అందులో భాగంగానే ప్రస్తుతం నిర్మాణ పనులు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా వేగవంతం చేసిన పరిస్థితి ఉంది. అదేవిధంగా విద్యుత్ లైన్ల ఏర్పాట్ల కోసం కూడా అధికారులు పెద్ద ఎత్తున అయితే కృషి చేస్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇటీవల జరిగినటువంటి దసరా ఉత్సవాలు కావచ్చు, గతంలో జరిగినటువంటి కొన్ని కార్యక్రమాల దృష్ట్యా ఈ మనం ఏదైతే మనం ఇప్పుడు ప్రస్తుతం ఉన్నామో పశ్చిమ బైపాస్, ఈ బైపాస్ను కూడా వినియోగించుకున్న పరిస్థితి ఉంది. అయితే పూర్తి స్థాయిలో ఈ బైపాస్ను వినియోగించుకుంటే చాలా వరకు ట్రాఫిక్ సమస్య తగ్గే పరిస్థితి అయితే ఉంది. అందుకని గుంటూరు నుంచి విజయవాడ వచ్చేవాళ్ళు, విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళే వాళ్ళకి సమస్య తొలగేందుకు, అంటే విజయవాడ నగరంలోకి రాకుండా ఉండేందుకు ఈ ఏదైతే బైపాస్ ఉందో దీన్ని త్వరితగతిన అయితే పూర్తి చేసేందుకు అయితే అధికారులు అయితే పనులను వేగవంతం చేశారు. అనుమతులన్నీ వచ్చేస్తే పూర్తి స్థాయిలో డిసెంబర్ కల్లా ఈ ఏదైతే వెస్ట్ బైపాస్ ఏదైతే ఉందో అది అందుబాటులోకి వచ్చేస్తుంది. YK TV స్టోరీలో ఈరోజు వెస్ట్ బైపాస్ గురించి ప్రత్యేక కథనం మీకోసం.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి పరిధిలో ఉన్న విజయవాడ పశ్చిమ బైపాస్ పై కీలక అప్డేట్ వచ్చేసింది. ఈ బైపాస్ ను పెద్ద పండుగ సంక్రాంతి నాటికి అందుబాటులోకి తీసుకురానున్నారు. అప్పటి నుంచి ప్రయాణం సాఫీగా సాగేలా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. పనులు వేగంగా పూర్తి చేస్తున్నారు. హైటెన్షన్ టవర్ల మార్పిడిపై వారం రోజుల్లో స్పష్టత రానుంది. మరోవైపు ప్యాకేజీ ల్యాండింగ్ పనులు జరుగుతున్నాయి. ప్రస్తుతం ప్యాకేజీ 3 పనుల్లో కొన్ని సమస్యలు ఉన్నాయి. ఈ పనులన్నీ పూర్తయితే విజయవాడ పశ్చిమ బైపాస్లో ప్రయాణం మరింత సులభం అవుతుంది.
ప్రస్తుతం నేను వెస్ట్ బైపాస్ దగ్గర ఉన్నాను. ఇప్పుడు మనం చూడొచ్చు విజువల్లో ఏదైతే వెస్ట్ బైపాస్ ఇందాక నేను చెప్పినట్టుగా కొన్ని అనుసంధానం చేయాల్సిన పాయింట్లు ఉన్నాయని ఇందాక చెప్పాను. అదే మనం అదే ప్రాంతంలో ఉన్నాం. ఏదైతే కొత్తూరు తాడేపల్లికి అటు వెళ్ళే రోడ్డు ఏదైతే ఉందో అక్కడ ఉన్నాం మనం కరెక్ట్గా ఆ కొడవలి ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ అనుసంధానం చేయాల్సిన ఏదైతే ఆ ప్లేస్ ఉందో మనం అక్కడే ఉన్నాం. ఇప్పుడు ఇక్కడే పనులు ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నాయి, నిర్మాణ పనులు అన్నీ కూడా జరుగుతున్నాయి. ఈ ఏదైతే డిసెంబర్ నెల చివరి కల్లా వీటిని పూర్తి చేసి సంక్రాంతి కల్లా ఈ వెస్ట్ బైపాస్ను అందుబాటులో తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగా అయితే మాత్రం పనులు అయితే ప్రస్తుతం మొదలుపెట్టారు. ఇక్కడ ఎక్కడైతే ఈ అనుసంధానం చేయాల్సిన పాయింట్లు ఉన్నాయో వీటికి సంబంధించి దాదాపు 3 నెలలు సమయం పట్టే పరిస్థితి అయితే ఉంది. ఎక్కడికక్కడ ఇప్పటికే పిల్లర్స్ సంబంధించి కావచ్చు, అదేవిధంగా పైన ఏదైతే మనం పైన చూడొచ్చు విజువల్స్లో అక్కడంతా కూడా రెడీగా ఉంది. దీన్ని దానికి అనుసంధానం చేయాలి. అనుసంధానం చేసిన తర్వాత వెస్ట్ బైపాస్ అయితే మనకి అందుబాటులోకి వస్తుంది. ఈ దిశగానే పలు ప్రాంతాలు కొన్ని ప్రాంతాలు అయితే మాత్రం వెస్ట్ బైపాస్ సంబంధించి మిగిలి ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం దారి మళ్లింపులు అయితే చేస్తున్న పరిస్థితి ఉంది. ఇవి పూర్తయిన వెంటనే దాన్ని వెస్ట్ బైపాస్ని అందుబాటులోకి తీసుకొచ్చే పరిస్థితి అయితే ఉంది.
విజయవాడ దగ్గర నేషనల్ హైవే 16 పై కాజా దగ్గర పశ్చిమ బైపాస్ ల్యాండింగ్ పనులు వేగంగా జరుగుతున్నాయి. గుంటూరు నుంచి విజయవాడ వెళ్లే వాహనాలు దారిని మళ్లిస్తున్నారు. దీనివల్ల వాహనాలు నేరుగా అనుసంధాన ప్రాంతానికి రాకుండా సర్వీసు రోడ్డు మీదుగా వెళతాయి. ఈ పనుల వల్ల ప్రమాదాలు జరగకుండా చూడవచ్చు. ఈ పనులన్నీ పూర్తి చేయడానికి దాదాపు 3 నెలల సమయం పడుతుంది. విజయవాడ నుంచి గుంటూరు వెళ్లే వాహనాలను సర్వీసు రోడ్డు నుంచి మళ్లిస్తున్నారు. అవి 100 మీటర్ల దూరం తర్వాత హైవే ఎక్కుతాయి. గుంటూరు నుండి విజయవాడ వెళ్లే వాహనాలను కూడా ఇలాగే మళ్లిస్తారు. అనుసంధానం చేస్తున్న ప్రాంతాలలో సర్వీస్ రోడ్లను వేరు చేస్తున్నారు. ప్రమాదాలు జరగకుండా 230 మీటర్ల మేర రక్షణ గోడను నిర్మిస్తున్నారు. బైపాస్ నుండి వచ్చే వాహనాలు నేరుగా నేషనల్ హైవే 16 మీదకు వెళుతాయి.
ఆ నేషనల్ 16 హైవే ఏదైతే ఉందో, అంటే వెస్ట్ బైపాస్ హైవే, దాని మీద మనం ఇప్పుడు ప్రయాణిస్తున్నాం. ఏదైతే కాజా దగ్గర మొదలైనటువంటి ఈ పశ్చిమ బైపాస్ ల్యాండింగ్ పనులు వేగంగా జరుగుతున్నాయి. గుంటూరు నుంచి విజయవాడ వెళ్లే వాహనాలను దారి మళ్లిస్తున్నారు. అదే కాకుండా దీనివలన వాహనాలు నేరుగా అనుసంధాన ప్రాంతానికి రాకుండా సర్వీస్ రోడ్డు మీదకి వెళ్తాయి. ఈ పనుల వల్ల ఏదైతే 3 నెలల సమయం పడుతుంది, దాదాపు 3 నెలల్లో ఇది మొత్తం పనులు పూర్తయిపోతాయి. ఈ వాహనాల సర్వీస్ రోడ్డు నుంచి కూడా మళ్లించే ఏదైతే ప్రయత్నం అయితే మాత్రం అధికారులు అయితే చేస్తున్నారు. అదే కాకుండా కొండవీటి వాగు దగ్గర నీటిని తరలించడానికి కూడా 50 మీటర్ల మేర నేషనల్ హైవేని కూడా తవ్వేశారు. 2 వారాల్లో ఆ హైవేని కూడా పూర్తి చేసే దిశగా అధికారులు కృషి చేస్తున్నారు. అంతేకాకుండా ట్రాఫిక్ సమస్యలు అయితే పూర్తి స్థాయిలో ఈ వెస్ట్ బైపాస్ ద్వారా తీరబోతున్నాయి విజయవాడకి. అంతేకాకుండా విద్యుత్ లైన్ల వివాదం దాదాపు పరిష్కారానికి వచ్చేసేసింది. ఏదైతే NHAI Lanco ట్రాన్స్మిషన్కి ఇచ్చినటువంటి ఏదైతే ఉందో దాన్ని ఉపసంహరించుకుంది. మనకి సుమారు ఒక గంట వ్యవధిలోనే దాదాపు చేరుకునే పరిస్థితులు, అంటే గుంటూరు నుంచి గన్నవరంకి చేరుకునేటట్టు, అంటే సమయం ఆదా అయ్యేటట్టుగా మాత్రం అధికారులు అయితే కృషి చేస్తున్నారు. అతి త్వరలో అయితే మాత్రం వెస్ట్ బైపాస్ పూర్తి స్థాయిలో కంప్లీట్ అయ్యి అందుబాటులోకి వచ్చేస్తుంది.
బైపాస్ నుంచి విజయవాడ వెళ్లేవారు యూటర్న్ తిరిగేందుకు వీలుగా రోడ్డు వేస్తున్నారు. ప్రమాదాలు జరగకుండా చూసేందుకు మరో 2 వరుసల రోడ్డును కూడా వేస్తారు. కొండవీటి వాగు దగ్గర నీటిని తరలించడానికి 50 మీటర్ల మేర నేషనల్ హైవేను తవ్వేశారు. 2 వారాల్లో ఆ హైవేను మళ్లీ నిర్మించే పనులు పూర్తి చేశారు. 2 వారాల్లో ఆ రోడ్డును తిరిగి నిర్మిస్తారన్నమాట. ఈ పనులన్నీ త్వరగా పూర్తి చేసి ప్రజలకు ట్రాఫిక్ కష్టాలు లేకుండా చూడాలని అధికారులు ప్రయత్నిస్తున్నారు. 3 నెలల క్రితం ప్రధాని మోదీ పర్యటన సమయంలో నుంచి వాహనాల రాకపోకలు కొనసాగుతున్న సంగతి తెలిసిందే. గత 7 నెలలుగా ఉన్న విద్యుత్ లైన్ల వివాదం దాదాపుగా పరిష్కారానికి వచ్చింది. ల్యాంకో ట్రాన్స్మిషన్ టవర్ లైన్ల అలైన్మెంట్ మార్పు ప్రతిపాదనను నేషనల్ హైవే ఉపసంహరించుకుంది. పాత అలైన్మెంట్లోనే టవర్ల ఎత్తు పెంచి రోడ్డు నిర్మాణం చేయటానికి అనుమతులు కోరుతూ ఢిల్లీకి ప్రతిపాదనలు పంపారు. వారం రోజుల్లో అనుమతులు రానున్నాయి. అనుమతులు రాగానే డిసెంబర్ చివరి నాటికి పనులు పూర్తి చేస్తారు. శ్రీ ప్యాకేజీ 1లో గుండుగొలను కలపర్రు, ప్యాకేజీ 2లో కలపర్రు చిన్న అవుటుపల్లి పనులు ఇప్పటికే పూర్తి చేశారు. ప్యాకేజీ 3లో చిన్న అవుటుపల్లి గొల్లపూడి, ప్యాకేజీ 4లో గొల్లపూడి కాజా వరకు జరగాల్సిన పనులకు లైన్ క్లియర్ అయింది.
ల్యాంకో ట్రాన్స్మిషన్ల ఏర్పాటు ఏదైతే ఉందో దానికి సంబంధించిన ప్రతిపాదనలను కూడా ఎన్హెచ్ఏఐ ఉపసంహరించుకుంది. ఈ నేపథ్యంలోనే రోడ్డు నిర్మాణం సంబంధించి అంటే ఇప్పుడు వెస్ట్ బైపాస్ మనం ఉన్నాం. వెస్ట్ బైపాస్ సంబంధించిన రోడ్డు నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో డిసెంబర్ చివరి నాటికి పనులు అయితే పూర్తి చేస్తారు. అదేవిధంగా మనం మిగతా విజువల్ ఇక్కడ చూసుకుంటే ఇక్కడ రోడ్లు కొన్ని నిలిపివేసిన పరిస్థితి అయితే ఉంది. మొత్తం అంతా కూడా మళ్లింపు కార్యక్రమం అయితే జరుగుతుంది ప్రస్తుతం. ఏదైతే ప్యాకేజ్ 1 గుండుగొలను, అదేవిధంగా ప్యాకేజ్ 2 వచ్చేటప్పటికి మనకి కలపర్రు, అదేవిధంగా ప్యాకేజ్ 3 వచ్చేటప్పటికి చిన్నవుట్టుపల్లి గొల్లపూడి, అదేవిధంగా ప్యాకేజ్ 4 గొల్లపూడి కాజా. ఇక్కడ వరకు జరగాల్సినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటికి లైన్ క్లియర్ అయిపోయిన పరిస్థితి అయితే ఉంది. ఈ బైపాస్ మాత్రం అందుబాటులోకి వస్తే చాలామందికి యూటిలైజేషన్ సంబంధించి చాలా ఉపయోగాలు అయితే ఉన్న పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో అంటే ఒక జర్నీకి వచ్చేటప్పటికి ఒక గంట సమయం అయితే మాత్రం పూర్తి స్థాయిలో ఆదా అయ్యే పరిస్థితి ఉంది. కానీ ఏదైతే కొన్ని ప్రాంతాలు ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ప్రాంతాలు ఉన్నాయి, ఇటువంటి ప్రాంతాల్లో పనులు పూర్తి కాని పరిస్థితి వలన కొంత నిలిపివేయటం జరిగింది. ఇప్పుడు మనం విజువల్లో చూడొచ్చు, డైవర్షన్ పాయింట్లని ఇట్లా ఏర్పాటు చేశారు, అంటే మళ్లింపు డైవర్షన్, అట్లా వాటిని నిలిపివేసి ఉంచిన పరిస్థితి ఉంది. పూర్తి స్థాయిలో అయితే మాత్రం డిసెంబర్ ఎండింగ్ కల్లా పనులన్నీ కూడా పూర్తవుతాయి. కెమెరా పర్సన్ ఆదిల్తో కుమార్ చంద్, YK news, Vijayawada నుంచి.
That's all for now. Keep watching YK News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.